ఏలూరు మండలం మాదేపల్లి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామివారి ఆలయంలో వారాహి గుప్త నవరాత్రుల మహోత్సవ కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇరవై ఆరో తేదీ నుండి జూలై ఐదో తేదీ వరకు తెల్లవారుజామున ప్రత్యేక హోమాలు, సాయంత్రం ఏడు గంటలకు విశేష పూజలతో అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ అర్చకులు కృష్ణ చైతన్య శర్మ ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుండగా ఆలయ కమిటీ పెద్దలు, గ్రామ పెద్దల సహాయ సహకారాలతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తూ అమ్మవారిని దర్శించుకునేలా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
ॐ ऐं ह्रीं श्रीं ऐं ग्लौं ऐं नमो भगवती वार्तालि वार्तालि वाराहि वाराहि वराहमुखि वराहमुखि अन्धे अन्धिनि नमः, रुन्धे रुन्धिनि नमः, जम्भे जम्भिनि नमः, मोहे मोहिनि नमः, स्तम्भे स्तम्भिनि नमः। सर्वदुष्टप्रदुष्टानां सर्वेषां सर्ववाक्सिद्धचक्षुर्मुखगतिजिह्वा स्तम्भनं कुरु कुरु शीघ्रं वश्यम्। ऐं ग्लौं दग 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 हुं अस्त्राय पट्। ॐ ऐं ह्रीं श्रीं ऐं ग्लौं।
ఆషాఢమాసం పాడ్యము నుంచి అనగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ఆషాఢ నవమి వరకు, అంటే జూలై నాలుగో తారీఖు వరకు శ్రీ వారాహిదేవి గుప్త నవరాత్రులు ప్రారంభమయ్యాయి. మాదేపల్లి గ్రామం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో శ్రీ భ్రమరాంబ అమ్మవారు ఈ తొమ్మిది రోజులు కూడా వారాహిదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఎంతో విశేషంగా అమ్మవారికి సూర్యోదయ పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో పూజాది కార్యక్రమం నిర్వహించి, అలాగే ప్రదోషకాలంలో సూర్యాస్తమయం అయిన తర్వాత సాయంత్రం భక్తుల యొక్క యోగక్షేమార్థం అమ్మవారికి పంచలోక విగ్రహానికి పంచామృత అభిషేకము, అలాగే కుంకుమార్చన, వారాహి మూలమంత్ర హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా వచ్చి పాల్గొని అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు. శ్రీ వారాహి అమ్మవారు సాక్షాత్తు ఆ జగన్మాత యొక్క సైన్యాధ్యక్షురాలు రాక్షసుల్ని సంహరించి, శుంభ నిశుంభులైనటువంటి రాక్షసులను సంహరించి లోక కళ్యాణం చేసినటువంటి అమ్మవారు శ్రీ వారాహి అమ్మవారు. ఈ వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు ఎవరైతే ఈ అమ్మవారిని ఉదయము అలాగే సాయంత్రము అర్చిస్తారో వారికి ఎటువంటి దోషాలు లేకుండా గ్రహబాధలు, అలాగే శత్రుబాధలు, నరఘోష, ఇంట్లో మనశ్శాంతి, అలాగే వివాహం కాని వారికి సత్వరం వివాహం అవటం, సంతానం లేని వారికి సంతానం కలగటం, అలాగే వ్యాపారాభివృద్ధి, ఇవన్నీ కూడా ప్రసాదించేటువంటి అమ్మవారు శ్రీ వారాహి అమ్మవారు. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.